మాదిగ అమరవీరుల ఆశయ సాధన కోసమే ఎమ్మార్పీఎస్ పనిచేస్తుందన్న వంగపల్లి. మాదిగ అమరవీరుల ఆశయ సాధన కోసమే ఎమ్మార్పీఎస్ పనిచేస్తుందని ఎమ్మార్పీఎస్ టీఎస్ రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి మాదిగ పేర్కొన్నారు. వర్గీకరణ కోసం తమ ప్రాణాలను అర్పించిన రోజును పురస్కరించుకొని ఎమ్మార్పీఎస్ అమరవీరుల చిత్రపటాలకు విద్యానగర్లోని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యాలయంలో వంగపల్లి నివాళులు అర్పించారు. వంగపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏబీసీడీ వర్గీకరణ సాధన లక్ష్యంగా పనిచేస్తుందని తెలిపారు. అన్ని పోరాటాలకు ఎమ్మార్పీఎస్ స్ఫూర్తినిచ్చిందని తెలిపారు. ఏబీసీడీ వర్గీకరణ కోసం ఎమ్మార్పీఎస్ పోరాటాలను ఉధృతం చేస్తుందన్నారు.
మాదిగ అమరుల ఆశయ సాధన కోసమే తెలంగాణ ఎమ్మార్పీఎస్ పనిచేస్తుందని మేము మాదిగ సమాజానికి గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ చనిపోయిన ప్రతి మాదిగ బిడ్డలకు మేము నివాళులు అర్పించడం జరిగింది. మా వర్గీకరణ మా మా ఎమ్మార్పీఎస్ లక్ష్యం ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం. అది సాధించేంతవరకు కూడా మా ఎమ్మార్పీఎస్ మేము ముందుకు తీసుకువెళ్తామని మేము మాదిగ మాదిగ ఉపకులాలకు మేము స్పష్టం చేస్తున్నాం. ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమము మాదిగ చైతన్య ఉద్యమం మాదిగలకే కాకుండా సమాజంలో ఉన్న అన్ని వర్గాలకు ధైర్యాన్ని ధైర్యాన్ని ఇచ్చిందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఇలా ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడిన తర్వాతనే తుడుము దెబ్బ, గొల్ల కుర్మ దెబ్బ, నానా రకాలుగా సమాజంలో ఉన్న పీడిత కులాలు ఒక ఐక్యత భావానికి చాటిందే ఎమ్మార్పీఎస్ అనే విషయాన్ని సమాజం మర్చిపోద్దని మేము గుర్తు చేస్తున్నాం. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమం కూడా ఎంఆర్పిఎస్ను చూసి నేర్చుకుందనేది ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాము. ట్రైన్లను ఆపాలన్నా, బస్సులను ఆపాలన్నా, రైళ్లను ఆపాలన్నా, అసెంబ్లీని ముట్టడించాలన్నా మొట్టమొదట ఈ దండోర ఉద్యమం తర్వాతనే ఈ తెలంగాణ ఉద్యమం నేర్చుకుందనే విషయాన్ని సమాజానికి గుర్తు చేస్తున్నాం మేము. అట్లాంటి మా ఉద్యమం ఖచ్చితంగా ఏబీసీలు వర్గీకరణ కోసం పనిచేస్తాం. అది సాధించేంత వరకు కూడా మా ఎమ్మార్పీఎస్ ముందుంటుంది. ఈ ఈ మాదిగ రిజర్వేషన్ సమితి వర్గీకరణ కోసం ఏర్పడిన ఎమ్మార్పీఎస్ వివిధ రూపాలుగా జాతిలో అణగారిన వర్గాల కోసం నిత్యం సమస్యలను పరిష్కరించలేని దశలో మా ఎమ్మార్పీఎస్ఏ ప్రభుత్వాలు కొన్ని సమస్యలను పరిష్కరించే దిశలో మా ఎమ్మార్పీఎస్ దండోర ఉద్యమం ఉండే ఆయా సమస్యలను పరిష్కరించిన చరిత్ర మా ఎమ్మార్పీఎస్కు ఉంది. అందుకోసమే సమాజంలో ఉన్న సబ్బండ కులాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ సంపూర్ణంగా మద్దతు తెలిపినాం. అందుకోసమే నిజంగా మాదిగ ఆశలు నెరవేరాలంటే మాదిగలు ఖచ్చితంగా వర్గీకరణ దారినే ఇలా ఆశయాలు కొనసాగుతాయి. కాబట్టి ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం మాదిగలను మోసం చేయకుండా, నరేంద్ర మోడీ మందకృష్ణ కలిసి నమ్మించి మోసం చేయకుండా మా ఆశయాలు నెరవేరాలా ఏబీసీలు పార్లమెంట్లో బిల్లు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అది సాధించేంత వరకు కూడా మేము ఎంఆర్పిఎస్ను ఉద్యమం తీసుకువెళ్తాం. ఇప్పుడు పార్లమెంట్లో ఆర్డినెన్స్ అని ఎన్నికల కూడొచ్చే మూమెంట్లో ఇప్పటి వరకు వాళ్ళు నాటకాలు ఆడిన అనేది కూడా మాకు అర్థమైంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే మళ్ళీ పార్లమెంటు ఏ ఏదైతే మహిళా బిల్లుల కోసం అప్పటికప్పుడు బిల్లును ఏర్పాటు చేసిందో, నిజంగా మా వర్గీకరణపై అమరులపై ఆశయాలను కొనసాగించాలని నిజంగా మాదిగలపై ప్రేమ ఉంటే తక్షణం కూడా ఎన్నికల కోడ్ రాకముందుకు పార్లమెంట్లో చట్టం చేసి ఖచ్చితంగా చట్టం చేసి బిల్లు పెట్టాలని మేము మోడీ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్న. జై భీమ్, జై మాదిగ.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.